దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఈ సమయంలో. మత్తయి సువార్త 23వ అధ్యాయము 16వ వచనం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం ఈ సమయంలో. మత్తయి గారు, ఈయనకు ఒక పేరు కూడా ఉంది, లేవి అని పేరు కూడా ఉంది. ఇతనును అపోస్తులు తప్పిపోయినటువంటి ఇస్కరియోతు స్థానంలో ఇతనును ఎన్నుకున్నారు. అపోస్తుల కార్యాల గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు. ఈ యొక్క మత్తయి గారు సుంకపు గుత్తదారుడైనటువంటి మత్తయి, ఇతనికి మరొక పేరు లేవి. తప్పిపోయినటువంటి ఇస్కరియోతు స్థానంలో ఈ వ్యక్తిని అపోస్తులుగా ఎన్నుకున్నారు. ఈ మత్తయి గారు యూదులకు ఈ యొక్క గ్రంథాన్ని వ్రాశారు. మత్తయి సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి విషయం 23వ అధ్యాయము చివరి వరకు కూడా ఇంచుమించు ఈ అధ్యాయం మొత్తం కూడా పరిసయ్యుల గురించి, శాస్త్రుల గురించి అనేక విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావించారు. శాస్త్రుల పరిసయ్యుల యొక్క జీవన విధానం ఏంటి, వాళ్ళు చెప్పే బోధ ఏంటి, వాళ్ళు జీవించే విధానం ఏంటి అనే విషయాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఖండిస్తూ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడారు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో 23వ అధ్యాయం 16వ వచనంలో, అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలోని బంగారం తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఇక్కడ పరిసయ్యుల గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అయ్యో అంధులైనటువంటి మార్గదర్శకులారా, శాస్త్రులు పరిసయ్యులు వీళ్ళు ఈ యొక్క పరిసయ్యులు అనేటటువంటి వారు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో రోమా ప్రభుత్వం ప్రారంభించకముందు మొట్టమొదటగా బబులోను, మాదియా, పార్సిక, గ్రీకు పరిపాలన ఉన్నటువంటి యూదులు కొంత ఇప్పుడు స్వేచ్ఛను అనుభవిస్తున్నటువంటి కాలంలో ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి వారు యూదుల యొక్క సమాజ మందిరాలు, సునగోగులు లేదా వారి యొక్క గృహాల్లో జరిగేటటువంటి యూదుల గృహ కూడికలలో ఈ యొక్క మాటలు ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి వారు యూదా మతాన్ని, దాని యొక్క ప్రాముఖ్యతను కాపాడాలి, తిరిగి మరలా యూదా మతానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలనే ఆలోచనతో ఆ మతం పట్ల ఆసక్తి కలిగి దాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈ పరిసయ్యులు సామాన్యమైనటువంటి ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు. ఒక సాంప్రదాయమైన విధానంలో వీళ్ళు కొనసాగుతూ ఉండేవాళ్ళు. వీళ్ళని పరిసయ్యులు అంటారు. అపోస్తలుడైన పౌలు గారు కూడా ఆయన పరిసయ్యులు తెగకు చెందినటువంటి వారు. ఆ రోమా ప్రభుత్వ పరిపాలన జరగటానికి ముందు వీళ్ళు సమాజంలో ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళు ఒక విధానంలో ఉండేటటువంటి వాళ్ళు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు. ఇటు సద్దూకయ్యులు, యాజకులు వీళ్ళు రాజ్య అధికారం, రాజకాంక్ష కలిగి ఉండేవాళ్ళు. వీళ్ళు సాంప్రదాయకంగా ఉండేటువంటి వాళ్ళు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పరిసయ్యులను మీరు అంధులైనటువంటి మార్గదర్శకులు అన్నారంటే, వీళ్ళు అంధులుగా ఉన్నారు, గుడ్డితనంలో ఉన్నారు, ఆత్మ సంబంధమైనటువంటి గుడ్డితనంలో ఉన్నారు వీళ్ళు. ఆనాటి కాలంలో ప్రజలు వీరిని వెంబడిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు చెప్పేటటువంటి మాటలు వింటూ ఉండేవాళ్ళు. ఈ 23 అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులను ఖండించారు. వాళ్ళ విధానాలను, వాళ్ళ పద్ధతులను ఖండించారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేసేటటువంటి కాలంలో వీరు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు ఎవరయ్యా అంటే అంధులు, గుడ్డివాళ్ళు. ఈ గుడ్డివాళ్ళని వెంబడిస్తున్నటువంటి వారు ఎక్కడికి వెళ్తారండి? ఆత్మ సంబంధమైన గుడ్డితనంలోకి వెళ్తారు. అందుకనే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి విషయం ఏంటంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట లూకా సువార్త 6వ అధ్యాయము 39వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపగలడా? వారిద్దరును గుంటలో పడుదురు కదా. సహజంగా ఒక గుడ్డివాడు వెళ్తా ఉన్నప్పుడు, దారిలో వెళ్తా ఉన్నప్పుడు ఈ గుడ్డివాడిని సరైనటువంటి దారిలో నడిపించాలనే ఆలోచనతో వేరొక గుడ్డివాడు ఈ వ్యక్తితో జత కలిసి ఆ గుడ్డివాడిని సరైనటువంటి దారిలో నడిపించాలి అని ఈ గుడ్డివాడు అనుకుంటే, మరి గుడ్డివాడికి గుడ్డివాడు దారి చూపించగలడా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రశ్నిస్తున్నారు ఇక్కడ. గుడ్డివాడు గుడ్డివారికి దారి చూపగలడా? గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపగలడా? అది అసలు జరిగే పనేనా? ఒక కళ్ళున్నటువంటి వ్యక్తి గుడ్డివాడికి దారి చూపించగలుగుతాడు, సరైనటువంటి దారిలో పెడతాడు కానీ, సరైనటువంటి మార్గం నడిపిస్తాడు కానీ, ఒక గుడ్డివాడిని ఇంకో గుడ్డివాడు ఎలాగ దారి చూపగలడు? ఈ గుడ్డివాడికి గుడ్డివాడు దారి చూపిస్తే ఇద్దరెళ్ళి గుంటలో పట్టడం, లేదా రోడ్డు పక్కన పడిపోవటం, లేదా ఏదన్నా వచ్చి వాహనం వచ్చి మనం గుద్దటం జరిగింది కదా. అది జరిగే పని కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆలోచింపజేసే ప్రశ్న వేశారు. కనుక ఈనాడు కూడా ఆత్మ సంబంధమైన గుడ్డితనం కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. బోధకులు, సేవకులు, పాస్టర్లు, వీళ్ళని చాలామంది వెంబడిస్తూ ఉన్నారు. ఈ గుడ్డి ఆనాడు అంధులైనటువంటి మార్గదర్శకులుగా ఉన్నటువంటి పరిసయ్యులను ఆనాటి సమాజం ఏ విధంగా వెంబడించిందో, ఈనాడున్నటువంటి క్రైస్తవ సమాజం కూడా చాలామంది ఈ గుడ్డి మార్గదర్శకులైనటువంటి వారిని వెంబడిస్తూ ఉన్నారు. ఈ గుడ్డి మార్గదర్శులైనటువంటి ఈ సేవకులైనటువంటి పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళని వెంబడిస్తూ మేము సరైనటువంటి దారిలో ఉన్నాము, సరిగ్గా మేము ప్రవర్తిస్తూ ఉన్నాము, సరిగ్గానే ఉన్నాము అనేటువంటి భ్రమలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపగలడా? చూపించలేడు. ఆత్మ సంబంధమైన గుడ్డితనంలో ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వీరిని వెంబడిస్తున్నటువంటి వారు కూడా గుడ్డితనంలో ఉన్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము సరైన దారిలో ఉన్నాము అనుకుంటా ఉన్నారు, భ్రమలో ఉన్నారు. ఆత్మ సంబంధమైన గుడ్డితనం కలిగినటువంటి వ్యక్తిని వెంబడిస్తే ఈ వ్యక్తి కూడా ఆత్మ సంబంధం గుడ్డితనం కలిగి ఇద్దరు కూడా నిత్య నరకానికి వెళతారు. ఈనాడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి బోధలు, అనేక రకమైనటువంటి పద్ధతులు, విధానాలు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి విధానాలు చేస్తూ మేము సరైనటువంటి విధానంలోనే ఉన్నాము, దేవుని యొక్క సేవ చేస్తున్నాము అనేటువంటి భ్రమలో ఉన్నారు. ఈ ప్రపంచంలో ఏ సేవకుడికైనా ఏ విశ్వాసికైనా ప్రమాణమైనది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం. దీనిలో వ్రాయబడినటువంటి విషయం సత్యం, బైబిల్ ప్రమాణం. బైబిల్కు వ్యతిరేకమైనటువంటి ఏ బోధ కూడా వాక్య వ్యతిరేకమైనటువంటిది. దాన్ని ఖండించి సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
కనుక ఈనాడు అనేక మంది గుడ్డివారినైనటువంటి బోధకుల్ని వెంబడిస్తూ గుడ్డివారిగా తయారవుతూ ఉన్నారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, అంధులైనటువంటి మార్గదర్శకులారా, మీరు అంధులు. ఆనాడు శాస్త్రుల పరిశీలన విషయంలో యేసుక్రీస్తు ప్రభువారు తీవ్రంగా ఖండించారండి. వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ యొక్క మానసిక స్థితి, వాళ్ళు ఎలా ఉన్నారు, పైకి ఎలా ఉన్నారు, మనసులు ఎలా ఉన్నారు ఖండించి బుద్ధి చెప్పారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమగల దేవుడు కదా, ఎందుకు వాళ్ళని ఖండించాడు? వాళ్ళని ప్రేమించట్లేదు యేసుక్రీస్తు ప్రభువారు, ప్రేమిస్తున్నారు. లోపల ప్రేమించుట కంటే బహిరంగ గద్దించడం మేలని దేవుని వాక్యం చెప్తా ఉంది. వాళ్ళ బ్రతుకులు మారాలి, మార్చబడాలి, వాళ్ళు సత్యాన్ని గ్రహించాలనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కనుక ఈనాడు చాలామంది అంటూ ఉంటారు, దేవుని పిల్లలు అయినటువంటి వారు ఎందుకండి యూట్యూబ్లలో ఇలా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళొకళ్ళు ద్వేషించుకుంటూ ఉంటారు, ఒకళ్ళొకళ్ళు నీది తప్పు నాది తప్పు అని చెప్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా ఖండించాలండి. క్రైస్తత్వం రెండు భాగాలు అయిపోయింది ఈరోజు. ఖచ్చితంగా రెండు భాగాలు అయింది. ఒకటి సత్యం, రెండవది అసత్యం. సత్యానికి అసత్యానికి పొందిక ఉండదు. వెలుగుకు చీకటికి పొందిక ఉండదు. ఖచ్చితంగా సత్యవాక్యాన్ని పక్షాన్ని నిలబడేస్తున్నటువంటి సేవకులు కొంతమంది అయితే, అసత్యమైనటువంటి కల్పిత బోధల వైపు, మనుషులు కల్పించినటువంటి కథలు పద్ధతుల వైపు నిలబడే వాళ్ళు కొంతమంది. వీళ్ళకి వీళ్ళకి పొంతక ఎప్పటికీ కుదరదు, ఎప్పటికీ కుదరదు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, గుడ్డి మార్గదర్శిగా ఉన్నటువంటి సేవకుని నువ్వు వెంబడిస్తున్నావా? లేదా వాక్యానుసారమైనటువంటి వాక్యాన్ని బోధించేటటువంటి సేవకుని నువ్వు వెంబడిస్తూ ఉన్నావా? ఎవరు నువ్వు వెంబడిస్తూ ఉన్నావు? ఈ సమయంలో నిన్ను పరీక్షించుకో. నువ్వు వెంబడిస్తున్నటువంటి సేవకుడు వాక్యాన్ని ప్రకటించే సేవకుడా, లేదా కల్పనా కథలు, అనేక బైబిల్లో లేనటువంటి విషయాలు చెబుతున్నటువంటి వ్యక్తి? ఎవరిని నువ్వు వెంబడిస్తున్నావు? సత్యవాక్యాన్ని వెంబడిస్తున్నావా? వాక్యానుసారమైన వాక్యం చెప్పేటటువంటి వ్యక్తిని వెంబడిస్తూ ఉన్నావా? అద్భుతాలు, స్వస్థతలు అంటూ గారడి సీమోను వలె వాక్య వ్యతిరేకమైన లక్షణాలు కలిగినటువంటి వారిని వెంబడిస్తూ ఇదే సరైనటువంటి విధానంలో అని భ్రమలో ఉన్నావా? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. సత్యాన్ని వెంబడించకపోతే రేపు నువ్వు నిత్య నరకానికి వెళ్తావు. నువ్వు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక దేవుని వాక్యం చెబుతున్న విషయం ఏంటంటే, వాక్యము నిన్ను గద్దించిందండి, నిన్ను బుద్ధి చెప్పిందండి, వాక్యం నీకు సరిచేసింది, నిన్ను నిలబెట్టింది వాక్యం. అది నిన్ను బాధపరిచింది. కానీ ఆ బాధ అందుకనే వాక్యంలో రాయబడి ఉంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైనటువంటి మారుమనసు కలుగజేసిద్ది. దైవ చిత్తానుసారంగా, దేవుడి యొక్క చిత్తానుసారంగా నువ్వు బాధపడితే ఆ దుఃఖం నిన్ను మార్పు కలిగించి క్రీస్తు స్వారూప్యంలోకి నిన్ను మలిచిద్ది. కనుక ఎలాంటి వారు నువ్వు వెంబడిస్తూ ఉన్నావు? నేటి క్రైస్తత్వంలో అంధులైనటువంటి మార్గదర్శకులు అనేకులు, సత్యాన్ని బోధించే సేవకులు కొంతమంది. కనుక సత్యాన్ని తెలుసుకో, భ్రమలో నుండి బయటికి రా. అదే భ్రమలో నువ్వు కొనసాగితే నీ జీవిత అంతంలో నువ్వు ఈ లోకయాత్ర ముగించిన రోజు నువ్వు ఖచ్చితంగా బాధపడతావు. అయ్యో, నేను ఎందుకు ఇలాంటి వారిని వెంబడించాను, నేను వెంబడించి నా జీవితాన్ని ఆత్మీయంగా నేను కట్టుకోలేక ఆత్మీయ భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాను, ఈరోజు నిత్యనరకంలో ఉన్నాను, నువ్వు బాధపడే రోజు రాబోతా ఉంది. సత్యాన్ని వెంబడించు, సత్యమ పక్షాన్ని నిలబడు. ఎందుకంటే నీ వాక్యమే సత్యమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నీ వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము. సత్యం అంటే వాక్యము, వాక్యంలో మనం నిలబడితే మనం సత్యంలో ఉన్నట్టు. కనుక దేవుని వాక్యాన్ని వెంబడించేటువంటి సేవకులను వెంబడించు. బైబిలు వాక్యానికి అనుకూలంగా ఉండు. ఆనాడు పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని ప్రకటించాల్సిన వారు ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకంగా భిన్నంగా బోధించేవాళ్ళు. ఈనాడు బైబిల్ పట్టుకొని కూడా బైబిల్ ఉన్నటువంటి వాక్యాన్ని ప్రకటించకుండా భిన్నంగా వాక్యాన్ని ప్రకటిస్తూ మేము మార్గదర్శకులు అంటూ అనేకులు బయలుదేరారు, అనేకులు సమాజంలో ఉన్నారు. ఆనాడు శాస్త్రుల పరిశీలవలే ఈనాడు అనేకులు ఉన్నారు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారి శాస్త్రుల పరిశీలన ఎలాగైతే గద్దించి బుద్ధి చెప్పారు, ఈనాడు కొంతమంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వలె ఈ అబద్ధ బోధకులను, ఈ గుడ్డి అందులేనటువంటి మార్గదర్శకులను గద్దిస్తూ సత్యం వైపు కొంతమందిని మళ్ళిస్తూ ఉన్నారు. సత్యాన్ని అంగీకరించండి, సర్వసత్యంలో నిలబడండి. సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేసిద్ది. దేవుని వాక్యమే సత్యం. కనుక దేవుని వాక్యం ప్రకారం జీవిద్దాం. ఆయన రాకడకు సిద్ధపడదాం. ఆయన కొరకు సాక్షిగా ఈ భూమి మీద జీవిద్దాం. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఇష్టపడండి. దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు దాన్ని బదిలీ చేయండి. మరిన్ని ఆత్మ సంబంధమైనటువంటి వాక్యాల కొరకు, ఆత్మ సంబంధమైనటువంటి పాటల కొరకు మా యొక్క channel Most High Fellowship YouTube channel subscribe చేసుకోండి.
మీ ప్రార్థన అవసరాలు తెలియచేయండి. వాటి కొరకు మేము ప్రార్థన చేస్తాము. మా యొక్క ఫోన్ నెంబర్ 8639262647. మరొకసారి 8639262647. నా పేరు are Daniel. మీ యొక్క మరి విషయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావములు పరిశుద్ధులైనటువంటి యేసుక్రీస్తు ప్రభు కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు యేసుక్రీస్తు నామములో.